అందరికీ నమస్తే, నేను మాధురి, Madhuvanamకి స్వాగతం. నేను ఇవాళ ఆవు పాలు పిండడం ఒకసారి ట్రై చేద్దామని చేశాను, కానీ నాకు భయం వేసింది అది పట్టుకోగానే మెత్తగా ఉండడంతో. నేను అందుకోసమనే ఇంకా మళ్ళీ శ్రీనివాస్నే పిండమన్నాను. ఇవాళ సొరకాయ కూరకని సొరకాయలు కట్ చేసుకురావడానికని వచ్చాను ఈ ఫామ్కి. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేశాక ఒక సంతకి వెళ్ళామన్నమాట. పెద్ద సంత ఇక్కడ జరుగుతుంది ఆవులకి గంటలు తీసుకురావడానికి. మేము వచ్చేసరికి పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు ఆవులను లోపల కూడా కట్టేయలేకపోయాం. కోళ్ళన్నీ మామిడి చెట్ల కిందికి వెళ్ళిపోయాయి చూడండి. వర్షం చాలా పెద్ద వర్షం వచ్చింది ఆ రోజు మాత్రం. తొలకరి వర్షాలు మాత్రం మనసుకు ఎంతో ఆనందంగా ఉంటాయి. విపరీతమైన గాలి, వర్షం గంటన్నర పాటు కంటిన్యూస్గా కురిసింది ఆ రోజు. కాకపోతే మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది.
వర్షం తగ్గాక ఇంకా అప్పుడు ఆవులను షెడ్లో కట్టేసాము. ఎందుకంటే ఇంకా అంత పెద్ద వర్షంలో కట్టేయడానికి వీలు పడలేదు. ఆ మార్కెట్ నుంచి తీసుకొచ్చాం కదా, ఆ గంటలు కూడా కడదామని ఇంకా మధ్యాహ్నమే వాటికి దానా వేసేసాము. ఎందుకంటే మళ్ళీ సాయంకాలం పెద్ద వర్షం అయిపోతుందేమోనని ఇంకా మధ్యాహ్నమే షెడ్లో కట్టేసాము. కట్లు విప్పేయగానే వేటి ప్లేస్కి అవి కరెక్ట్గా వెళ్ళి నిల్చుంటాయి చూడండి. అవి నడుస్తున్నప్పుడు గంటలు అనేవి ఉంటే బాగా కనపడుతుంది. తర్వాత ఈ వర్షాకాలంలో మేము బయట వదులుతాం కదా, అప్పుడు అవి ఎక్కడున్నాయన్నది కూడా మనకు తెలుస్తుంది గంటలు ఉండడం వల్ల. అన్నింటికీ ఈ గంటలు సరిపోయాయి కానీ ఎద్దుకు మాత్రం ఇది సరిపోలేదు. గంగడోలు ఎక్కువగా ఉండడం వల్ల అనుకుంటా, అదే మెడ చుట్టూరా ఉంటుంది కదా, అది ఎక్కువ ఉండడం వల్ల సరిపోలేదు. కాకపోతే ఒక థ్రెడ్ కట్టి మళ్ళీ పెట్టామన్నమాట. శ్రీనివాస్ కూడా ఉండి కొంచెం లూజ్ అయిపోతుంది, పర్వాలేదు, ఇవి తర్వాత మళ్ళీ లూజ్ అయిపోతాయి అని అన్నారు. కొన్ని రోజులుగా కోళ్ళు గుడ్లు ఎక్కడ పెడుతున్నాయో మాకు అసలు తెలియటమే లేదు. ఎంత వెతికినా కనిపించలేదు. చివరికి ఈ గడ్డి వేద్దామని ఒక్కసారి ఓపెన్ చేసేసరికి యాక్చువల్గా గడ్డి వాము కింద లోపల పెట్టాయన్నమాట. అవి తీసి చూస్తే అప్పుడు కానీ తెలియలేదు. అప్పుడు మేము ఎగ్స్ని తీసుకున్నాము. యాక్చువల్గా పొదిగేద్దామని అనుకుంటున్నాము. ఈ మధ్యలో కోళ్ళు కూడా బాగా తక్కువైపోయాయి పిల్లి తినేయడం వల్ల. కాకపోతే ఇంకా ఎండలు ఉన్నాయి, ఇప్పుడే అన్నీ కుళ్ళిపోతాయి వద్దని చెప్తున్నాడు శ్రీనివాస్. ఇంకా కొద్దిగా చల్లబడ్డాక వాతావరణం అప్పుడు వేద్దామని అనుకున్నాము.
బాగా తిరిగి తిని తిని పెరిగే నాటుకోళ్ళ గుడ్లు కానీ నాటుకోడి కానీ వాసన ఉండదన్నమాట. వాటిని రూమ్లలో బంధించినప్పుడే అవి మనం తిన్నప్పుడు కానీ అవి కట్ చేసినప్పుడు కానీ వాసన అనేది వస్తుంది. ఆవులు కూడా అంతే, మనం కూరగాయలు అలాంటివి పెట్టినప్పుడు ఆ చుట్టుపక్కల పేడ కూడా వాసన వస్తుంది. మనం ఓన్లీ గడ్డి తర్వాత ఇలాంటి ఆకులు మాత్రమే పచ్చిగడ్డి మేస్తే వాటి పేడ కూడా వాసన ఉండదు, ఆ చుట్టుపక్కల కూడా వాసన ఉండదు అసలు. వర్షం పడ్డ తర్వాత ఒకసారి ప్రకృతి చూడండి ఎంత అందంగా అనిపించిందో. నాకు అందుకే మా మేడపైకి వెళ్ళి మరీ షూట్ చేశాను. అసలు ఎంతో అందంగా అనిపించింది ఆ వాతావరణము. వర్షం పడ్డాక ఇంకా పండైపోయిన జామకాయలన్నీ కింద పడిపోయినాయి. అందుకోసమని ఒకసారి చెక్ చేశాను కానీ అన్నీ కుళ్ళిపోయాయి. అక్కడక్కడ మాత్రమే జామకాయలు ఉన్నాయి. కొన్ని దాదాపుగా ఒక పది పదిహేను జామకాయలు మాత్రమే ఉన్నాయి. మా అమ్మ తెంపుతుంది చూసి. బాగా వర్షం పడడం వల్ల చెట్టు కూడా బాగా కిందికి పడిపోయినట్లు అవుతుంది. ఇవి అన్నీ కాయలు అయిపోయిన తర్వాత ఈసారి ప్రూనింగ్ చేయించాలి మొత్తం. కొన్ని జామకాయలు ఉన్నాయి, కొన్ని చెట్టు మీదే పండిపోతే అట్లాగూ వర్షం పడింది కదా అని చెప్పి ఇంకా కడగలేదు, అట్లాగే తినేసాము. కొన్ని కాయలు మాత్రం పచ్చిగా ఉన్న దూరగా ఉన్న కాయలు కొబ్బరి మాదిరి ఉంది అని చెప్తుంది మా అమ్మ. ఇంకా పనసకాయలు కూడా అట్లాగే కట్ చేద్దాము అని అనుకున్నాము. ఇంకా మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నా కదా మా చెట్టు పనసకాయల గురించి. ఇవి ఇంకా రెండే మిగిలిపోయాయి అన్నమాట. ఒకటేమో పండింది. అసలు ఆ చుట్టుపక్కలకు వెళ్తేనే అసలు ఆ వాసన మధురం అన్నమాట. వాసన అంత బాగుండింది వాసన. ఒక పనసకాయ పండింది అని అంటే ఇంకా వాసనే, ఇంకా చెట్టు మీద పండితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా పైనది పండింది, కిందది ఇంకా పండలేదన్నమాట. తర్వాత కట్ చేద్దాంలే అని పైది ఒక్కటే కట్ చేసాము. ఇంక ఈ చుట్టుపక్కల మొత్తం కరివేపాకు పిలకలు అనేవి వచ్చాయి. అవి మా ఇంటి వెనకాలే ఒకసారి నాటుదామని తీసుకెళ్తున్నాము. ఎందుకంటే ప్రతిసారి కరివేపాకు కట్ చేసుకోవడానికి ఇంత దూరం రాకుండా అక్కడే కిచెన్ బ్యాక్ సైడ్ కరివేపాకు చెట్టు వేద్దామని కొద్దిగా మొలకలు తీస్తున్నాను. వేసుకున్న కరివేపాకు చెట్టు ఒక్కటైతే ఎన్ని వచ్చాయో చూడండి. నేను ఇక్కడ జామాకులు తెంపుతున్నాను, ఎందుకంటే సాయంకాలం కొద్దిగా కషాయం చేసుకుందామని అనుకున్నాము. వర్షం పడింది కదా, కొద్దిగా వేడి వేడిగా కొద్దిగా కషాయం తాగితే బాగుంటుందని అనిపించింది. నాకు ఎప్పుడు రెగ్యులర్గా కషాయాలు తాగడం అనేది అలవాటు. ఇలా నిజంగా ఆకుల కషాయాలు తాగడం అనేది చాలా చాలా మంచిది డైజెషన్కి. ఎస్పెషల్లీ ఎవరైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలా కషాయాలు తాగి ట్రై చేయండి, చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అసలు రోజు త్రీ డేస్ త్రీ డేస్ మార్చి మార్చి కషాయాలు తాగడం అనేది చాలా మంచిది. నేను ఇవాళ జామాకు కషాయం చేసుకుందామని జామాకుల కోసమని వచ్చాను.
కషాయం తాగాక ఒకసారి మళ్ళీ మేము రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలన్నమాట. అందుకోసమని కరివేపాకు ఇప్పుడే కట్ చేసి పెట్టుకుందాంలే, ఎందుకంటే అర్లీ మార్నింగ్ వెళ్తున్నాము, ఫైవ్ ఓ క్లాక్కే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఆ టైంలో ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ కట్ చేసుకోలేమని ఇప్పుడే కరివేపాకు కట్ చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నేను అరటిగెల చూశాను, కానీ సగం కట్ చేద్దామని చెప్పి అట్లాగే వదిలేసాను. ఇంకా మర్చిపోయి వెళ్ళిపోయామన్నమాట. చాలా రోజుల తర్వాత కురిసిన వర్షం అనే వీడియోలో మీకు నేను చూపించాను అనమాట ఈ అరటిగెల కట్ చేద్దామని. అప్పుడు మర్చిపోయి అట్లాగే ఇంకా తర్వాత పండుతుందిలే అని వెళ్ళిపోయాము. ఇప్పుడు వచ్చి చూసేసరికి మొత్తం పండ్లు అయిపోయాయి, ఇంకా రాలిపోతున్నాయి అన్నమాట. నేను చూసేసరికి ఇంకా అక్కడే తినేసాను. అసలు ఎంత స్వీట్గా ఉండిందో నిజంగా. చెట్టు మీద పండిన పండు బాగుంటుంది, కాకపోతే ఏంటంటే ఒక్క డిసడ్వాంటేజ్, తోలు అనేది చీలిపోతుంది దీనికి, అదొక్కటే. ఇంకా కొన్ని పండ్లు ఎందుకో లక్కీగా చీలిపోలేదు పండు అవి తోలు అనేది, అందుకని అక్కడే తినేసాను అనమాట. ఫామ్లో గుమ్మడికాయలు కూడా వచ్చాయి. ఇంకా ఇంటికి తీసుకెళ్దామని కట్ చేశాను. గుమ్మడికాయలు కూడా మూడు గుమ్మడికాయలు వచ్చాయి. అసలు వర్షం పడ్డాక ఈ పక్షుల అరుపులు చూడండి ఎంత ప్రశాంతంగా ఉండిందో అసలు. తొలకరి వర్షాలు మనుషులకే కాదు, ఈ ప్రకృతిలో ఉండే అన్ని జీవరాశులకు కూడా నచ్చుతుందేమో, అందుకే అవి అంత ఆనందంగా అరుస్తూనే ఉన్నాయి.
అక్కడ మీకు కనిపిస్తున్న చెట్టు అది మోదుగ చెట్టు. ఇస్తరాకులు తయారు చేస్తుంటారు కదా, వీటితోటే చేస్తారు. ఆంధ్ర సైడ్ వాళ్ళేమో అంటే అరకు ప్రాంతాల్లో వేరే ఇస్తరాకులు ఉంటాయి. కాకపోతే ఇక్కడ తెలంగాణ తర్వాత ప్రాంతం, ఇక్కడ మేబీ రాయలసీమ కూడా అనుకుంటా, ఆ ప్రాంతం వాళ్ళు ఈ ఆకులతో ఇస్తరాకులు తయారు చేస్తారు, మోదుగ ఆకులతో. మేము ఇంకా ఎప్పుడైనా గెస్ట్లు వస్తే ఊరికే వాళ్ళు ప్లేట్స్ కడగడం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి పేపర్ ప్లేట్స్ అంటారు. కానీ ఆ పేపర్ ప్లేట్స్ అని పేరుకే కానీ దానిపైన ఒక లేయర్ ప్లాస్టిక్ షీటే ఉంటుంది. నాకు అందుకోసమే ఎందుకో నచ్చలేదు. నేను ఈసారి ఇస్తరాకులు తయారు చేయాలి అని నేను డిసైడ్ అయిపోయాను. అందుకోసం అని చెప్పి ఈ ఆకులు నేను, మా తమ్ముడు, మా అమ్మ ముగ్గురము కట్ చేస్తున్నాము. మా తమ్ముడు కూడా ఉండి మనకి ఇంత చెట్లు ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు అట్లాంటివి వాడడం అని చెప్పేసి మేము కావాలనే ఈ ఆకులనన్నీ తెంపాము. తెంపి అవన్నీ కుచ్చి కొంచెం ఎండబెట్టిన తర్వాత ఇస్తరాకులు తయారు చేద్దాం అనుకున్నాం. ఎక్కడ ఇస్తరాకు చెట్టు ఉన్నా ఒక పుట్ట ఉంటుంది. నేను అది అబ్జర్వ్ చేశాను. ఈ మోదుగ చెట్టు మోదుగ చెట్టు ఉన్న ప్రాంతంలో తప్పకుండా చీమల పుట్ట ఉంటుంది. అది ఎందుకో మరి తెలీదు. నేను అట్లాగా వస్తూ వస్తూ ఉంటే ఇక్కడ నా ఎడమవైపు ఉన్న ఒక చెట్టుకు సేమ్ బెర్రీస్ లాంటివే ఫ్రూట్స్ కనిపించాయి. అవి ఏంటి అని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే అవి ఎడిబుల్ అనే అన్న అని వచ్చిందనమాట. ఆ ఫ్రూట్స్ ఆ నేమ్ కూడా వచ్చింది, నేను మర్చిపోయాను. బట్ అక్కడ నేను శ్రీనివాస్ వాళ్ళని అడిగితే ఇవి ఊడుగ పళ్ళు ఏవో చెప్పారు నాకు. కానీ నాకు ఎందుకో తినాలంటే మాత్రం భయం అనిపించింది. నేను తినలేదు కానీ చూశాను, అసలు లోపల సేమ్ లిచీలాగే ఉంది యాక్చువల్గా. ఇది నేను చేసినది ఏంటంటే నాకు ఫామ్లో ఇట్లా ప్లాస్టిక్ వేస్ట్ అంతా ఎంత వద్దనుకుంటున్నా ఎట్లాగో వచ్చి పడుతుంది.
నేను హైదరాబాద్కి మళ్ళీ తీసుకెళ్తున్నాను అవన్నీ కూడా, ఇక్కడ ఎక్కడ పడేయలేం కాబట్టి. అందుకోసమనే ఇస్తరాకులు తయారు చేద్దామని చెప్పి ఇక్కడ కుచ్చేసి దండంలాగా కుచ్చేసి ఎండకు ఎండబెట్టమని చెప్పాను శ్రీనివాస్ని. మేము అన్నీ మా అమ్మ అన్నీ కుచ్చి పెట్టేసింది అనమాట. ఇట్లా కుచ్చి పెట్టిన తర్వాత ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వాటర్లో నానబెట్టి ఇస్తరాకులు తయారు చేస్తారు. ఇంకా మేము రేపు పొద్దున్న మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే వెళ్ళాలనుకున్నాం కదా, అందుకోసం అని చెప్పి ఇవాళ ఈవినింగే మామిడికాయలు కొన్ని ఉంటే తెంపుతున్నాము. ఇది లాస్ట్ క్రాప్, ఇది లాస్ట్ వీక్ అనమాట. నేను ఈ వీడియో తీసి కూడా వన్ వీక్ అయ్యింది. ఇది హిమాయత్ అనమాట. మాకు ఫామ్లో మొత్తంలో ఒకే ఒక హిమాయత్ ఉంది. ఆ హిమాయత్ అనేది ఈసారి త్రీ క్రేట్స్ వచ్చినాయి చూడండి, ఒకే చెట్టు. ఇది సెకండ్ క్రాప్ అంతే. మేము తోట వేసినప్పటి నుంచి ఇది సెకండ్ క్రాపే అనమాట. ఇది వేసి దాదాపుగా పన్నెండు సంవత్సర పది సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కాయలేదు. ఇది సెకండ్ క్రాపే. చాలా బాగా వచ్చినాయి. అసలు మ్యాంగోస్లో కింగ్ ఆఫ్ the fruit, మళ్ళీ కింగ్ ఆఫ్ the fruit మ్యాంగోనే, మ్యాంగోస్లో మళ్ళీ కింగ్ అంటే హిమాయత్ అనే చెప్పాలి. అంత బాగుంటుంది దీని టేస్ట్ మాత్రం. ఈ సంవత్సరానికి మ్యాంగోస్ అయిపోతున్నాయి అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మళ్ళీ మిస్ అయిపోతాం కదా, వన్ ఇయర్ తర్వాతే తినాలి. అసలు ఎంత బాగుండినాయో మ్యాంగోస్ ఈ సంవత్సరం మాత్రం. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.